హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నేను మిషన్ నేర్పిస్తున్నాను కదండి, వాళ్ళు ఎలా కుడుతున్నారు అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీసానండి. ఇది గురువారం తీసిన వీడియో, అలాగే శుక్రవారం తీసిన వీడియో అండి. ఫస్ట్ నుంచి నేర్చుకుంటున్న అమ్మాయి అయితే మోడల్ నేర్చుకుందండి, అలాగే పైపింగ్ కూడా వేస్తుంది, చాలా బాగా నేర్చుకుందండి. కానీ లేటుగా నేర్చుకుందండి, అయినా చాలా జాగ్రత్తగా అయితే కుడుతుంది. వీళ్ళైతే ఒక 10 రోజుల నుంచి వస్తుందండి ఈ అమ్మాయి. ఈ అమ్మాయి కూడా చాలా బాగా జాకెట్ అయితే కుట్టడం నేర్చుకుంది. అలాగే ఈ అమ్మాయి కంటే ముందు ఇంకొక అమ్మాయి అయితే వచ్చిందండి. ఆవిడ కూడా చాలా బాగా నేర్చుకుంటుంది. ఆవిడ ఈవిడేనండి. ఫ్రాక్స్ అయితే కట్ చేసుకుంటుంది అన్నమాట, చిన్న చిన్న ఫ్రాక్స్. ఒక అమ్మాయి అయితే జాకెట్ కుట్టుకుంటుంది. ఇక్కడైతే ఈ అమ్మాయి చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే కట్ చేసుకుంటుందండి. ఈ ముగ్గురు చాలా బాగా ఇంట్రెస్ట్ పెట్టి అయితే మిషన్ నేర్చుకుంటున్నారండి. ఇంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మిషన్ అయితే వస్తుందండి. ఇంకా గురువారం మేము భోజనానికి అయితే వెళ్ళాలి. వీళ్ళకి క్లాస్ చెప్పేసి మధ్యాహ్నం నుంచి భోజనానికి అయితే వెళ్దామని నేనైతే వీళ్ళని రమ్మన్నానండి. పొద్దుటి పూట ఇద్దరు వస్తారండి, ఇంకా మధ్యాహ్నం ఒక అమ్మాయి వస్తుందన్నమాట. ఈ ముగ్గురు ఇలా అయితే రోజు వచ్చి మిషన్ నేర్చుకుని అయితే వెళ్తారండి. వీళ్ళకి ఇలా మిషన్ చెప్తూ నేనైతే రెడీ అయిపోయానండి. ఇంతలోకి ఈ అమ్మాయి ఫ్రాక్స్ కట్ చేసుకుంటుంది అన్నాను కదండి, ఆవిడైతే ఇలా లంగా జాకెట్ అయితే కుట్టిస్తుందన్నమాట. చాలా బాగా కుట్టారండి, నాకైతే నచ్చింది. నేర్చుకునే వాళ్ళు ఇలా కుట్టారంటే చాలా గ్రేట్ కదా. వీళ్ళకి మిషన్ చెప్పేసి నేనైతే భోజనానికి వెళ్ళి వచ్చేసానండి. ఇంకా గురువారం నైటు వంట ఏమీ చేయలేదండి, బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చేసారు, తినేసి అంతే నిద్రపోయామండి. ఇంకా తెల్లారి చూస్తే ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. మా ఆయన పనికి వెళ్ళిపోయారు, మా ప్రవీణ్ స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంతలో వంట చేద్దామని చూసేసరికి ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినాయండి. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, మా ఆయనకి వెంటనే ఫోన్ చేసి ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినాయి, వంట చేయాలి ఎలాగా అన్నాను. మరి నేను పనికి వచ్చేసాను కదా, మధ్యాహ్నం అవుతుంది నేను వచ్చేసరికి. సరే మధ్యాహ్నం చేద్దువు కానీ వంట, ఇంతలో వేరే పని చూసుకో అన్నారు. ఇంకా ఇవైతే పాతయండి, ఎప్పుడో కట్ చేసి పెట్టాను. మా జాకెట్లు మా ఆడబడుచులు అండి, నేను ఊరెళ్ళక ముందు కట్ చేసి పెట్టానండి. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత నాకేమో ఒంట్లో బాగాలేదు కదా, ఇంకా ఈ బట్టలు అయితే అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉన్నాను, వంట చేయడానికి టైం ఉంది కదా అని చెప్పి వీటికి ఇలా గమ్ము అయితే అతికిచ్చేస్తున్నానండి. వంట అయిన తర్వాత ఇవి కుట్టేసి వాళ్ళ బ్లౌజులు వాళ్ళకి పంపించేద్దామని అనుకున్నాను. అసలు ఏమీ కాలేదండి. ఈ గమ్ము ఒకటి అతికిచ్చి పక్కన పెట్టేశాను. ఇంకా ఇంతలోకే మా ఆయన ప్రవీణ్ కూడా వచ్చేసారండి. 12:30 అయ్యింది. ఒక్కోసారి ఎన్ని పనులు చేసేద్దాం అనుకుంటానండి, ఆ రోజు మాత్రం అస్సలు పనులు అయితే అవ్వవుమాట. అదేంటో నా అదృష్టం అనుకుంటా.
అయితే ప్రవీణ్ అలాగే వాళ్ళ నాన్న మంచినీళ్ళకైతే వెళ్తున్నారండి. ఈరోజు శుక్రవారం కదా, పూజ చేసుకున్నానండి అంతే. టిఫిన్ కూడా ఏమీ చేయలేదు, జావ మాత్రమే తాగాము నేను రమ్య. వీళ్ళైతే బయట తినేసినట్టున్నారండి, తిన్నారో లేదో కూడా తెలియదు నాకైతే. ఇంకా మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంతలో నేను తాగడానికి కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్తో బియ్యం కడిగి ఇంకా అన్నానికి అయితే పెట్టేశానండి. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసి పెట్టుకుంటే వంట తొందరగా అయిపోతుందని ఇంకా ఉల్లిపాయలు, మునక్కాయలు అలాగే టమాటాలు కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మా పెద్ద అత్తయ్య గారు మునక్కాయలు, నిమ్మకాయలు పంపించారు. పంపించిన మునక్కాయలతో కూర అయితే చేసేస్తున్నానండి. ఇంట్లో బంగాళదుంపలు, టమాటాలు మాత్రమే ఉన్నాయి. బంగాళదుంప ఏమో నేను తినకూడదండి. ఇంకా అలాగే పిల్లలకి తినడానికి ఏవో తీసుకొచ్చారు, అవి మనకి సంబంధం లేదు, పక్కన పెట్టేశాను. ఇంకా వంట అయ్యేలోపు వీళ్ళకి టీ పెడదాం కదా అని టీ అయితే పెడుతున్నానండి. ఇంతలో ప్రవీణ్ వచ్చి టీ వద్దు అల్లం పాలు తాగుతానని అందులో టీ పొడికి బదులు అల్లం అయితే వేసేసాడండి. ఇంకా సరే ఏదో ఒకటిలే అని ఇంకా నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. హడావిడి హడావిడి వంట అండి. ఇది రుచి పచి ఉంటుందా లేదా అన్నట్టుగా వండాను. ఒక పక్కన బియ్యం పెట్టేశాను, ఒక పక్కన కూరగాయలు కట్ చేస్తున్నాను, ఒక పక్కన ప్రవీణ్ అయితే వాటర్ బిందెలో వేసేస్తున్నాడు. రమ్య అయితే వీడియో తీస్తుంది. రమ్యకేమో టైంకి అన్నం తినకపోతే కడుపులో నొప్పి వచ్చేస్తుందండి. అప్పటికే రమ్యకి భోజనం టైం అయితే అయిపోయింది అన్నమాట. రమ్యకి బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా తినమన్నా కూడా తినదండి. ఇంకా అన్నం మాత్రమే తినాలి, ఇంకేం తిన్నా కూడా కడుపులో నొప్పి అనేది ఎక్కువైపోద్ది అన్నమాట. అలాగే ఇప్పుడు ప్రవీణ్ పాలు కాసాడు కదా, ఆ పాలు కూడా తాగలేదండి. ఇంకా అన్నం ఉడికిన తర్వాత ఆ ఉడికి ఉడకని కూర ఉడుకుతుండగానే పెట్టుకుని అయితే తినేసిందండి రమ్య. వంట హడావడికి ముందు మిషన్ నేర్చుకునే వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి క్లాస్ చెప్పేసి వాళ్ళని అయితే పంపించేశాను. వాళ్ళకి క్లాస్ చెప్తూనే నేను బ్లౌజులకి గమ్మ అయితే అతికించుకున్నాను అనమాట, టైం వేస్ట్ అవ్వకుండా. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి నాకు వంట పని అయితే స్టార్ట్ అయింది. వంట పూర్తయ్యేసరికి 1:30 అయితే అవ్విందండి. ఇంక ఇక్కడ ప్రవీణ్ అయితే పాలు వేసేసుకుంటున్నాడు. వీడికి భోజనానికి ముందు, భోజనం అయిపోయిన తర్వాత అని ఏమి ఉండదండి. ఎప్పుడు పడితే అప్పుడు టీ తాగుతాడు, కాఫీ తాగుతాడు, అలాగే డ్రింకులు తాగుతాడు. ఇంకా వాడి ఇష్టం అన్నమాట. వాడికి ఆకలేస్తే వాడు ఏం చేస్తాడో కూడా వాడికే తెలీదు. ఇంకా నేనైతే హడావుడి హడావుడిగా వంట అయితే చేసేస్తున్నానండి. ఇది రుచి పచి ఉండదేమో అనుకున్నాను, కానీ బాగానే ఉందండి. మునక్కాయ టమాటా కదా, బాగా దగ్గరికి ఎగరబెట్టేస్తే చాలా బాగుంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటామండి. మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం పసుపు ఉప్పు వేసేసి నూనెలో బాగా మగ్గబెట్టేస్తానండి. ఆ తర్వాత మునక్కాయ ముక్కలు టమాటాలు వేసేసి బాగా మగ్గనిస్తానండి. ఆ మగ్గిన తర్వాత కొంచెం కారం మసాలా పొడి ఉంటే వేసేసి బాగా కలిపి ఒక నిమిషం అలా కారాన్ని కూడా మగ్గనిస్తానండి, పచ్చివాసన లేకుండా ఉంటుందని. ఇంకా తర్వాత వాటర్ వేసి బాగా దగ్గరికి అయితే ఎగరబెట్టేస్తానండి.
ఇంకా కొత్తిమీర ఉంటే వేస్తానండి, లేకపోతే లేదు. ఇలా అయితే చేస్తానండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. కూర ఇంకా రెడీ అవ్వకుండానే మీకు ప్రాసెస్ అయితే చెప్పేసాను నేను. కానీ ఇక్కడ ఆకలి మీద ఉన్నారు కదండి మా వాళ్ళు, అయితే అన్నం ఎలా పెట్టుకుంటున్నారో కూర ఎలా వేసుకుంటున్నారో కూడా తెలియదండి. ఇంకా ఆకలి మీద ఎలా పడితే అలా తినేశారు. దెబ్బకి కూర గిన్నె అన్నం గిన్నె ఖాళీ అయిపోయిందండి. ఇంకెంతలోకి ప్రవీణ్ చేసిన ఘనకార్యం అండి. ఇంకా ఆన్లైన్లో ఏవో ఆర్డర్ పెట్టాడంట వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి. రమ్య ప్రవీణ్కి పుట్టినరోజు గిఫ్ట్ అయితే ఇచ్చింది కదండి, వాళ్ళ అక్కకి వాడు కూడా ఏదైనా ఇవ్వాలని చెప్పి ఆర్డర్ అయితే పెట్టాడంట. ఆర్డర్ పెట్టే ముందు నాకు చెప్పాలి కదండి, నాకు చెప్పకుండా అయితే పెట్టేశాడనమాట. ఏముంది అమ్మ దగ్గర ఉంటాయిలే డబ్బులు, 100 200 ఉండకుండా ఉంటాయా అని చెప్పి అనుకున్నాడంట. ఇంకా తర్వాత అయితే చాలా తిట్టేశానండి, ఇలా ఎందుకు చేసావని. కానీ సర్లే అవసరమైన ఇయేగా పెట్టాడని చెప్పి ఇంకా ఏదో ఒకలాగా అయితే తీసుకున్నాను అనమాట. ఒక్కోసారి డబ్బులు ఉంటాయి ఉండకపోతే కదండి, కొంచెం ఆలోచించుకుని చెయ్యాలి కదా అని కొంచెం గట్టిగానే అరిశాను. ఇంకా ఈ మ్యాట్ అయితే 133 రూపాయలు అయితే తీసుకున్నారండి. చాలా బాగుంది. ఇంకా టీవీ ముందు వేసి కొంచెం ఎక్స్ట్రా ఉందని కట్ చేసి దేవుడి మందిరానికి కూడా వేశాను. చాలా బాగుందండి. ఇంకా డ్రెస్ అనుకున్నానండి, డ్రెస్ కాదు నైట్ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాడంట. డ్రెస్ అయితే 433 రూపాయలు అయితే పడిందండి. సారీ, డ్రెస్ కాదు నైట్ డ్రెస్ అండి. ఇంకా సర్లే రమ్యకు కూడా నైట్ డ్రెస్సులు లేవని చెప్పి నేను కూడా ఏమనలేదు. వాళ్ళ అక్కకి చూపించాడంట, కాటన్ అనుకుందంటండి, కాటన్ అయితే రాలేదు, ఇది బన్నీ క్లాత్ అయితే వచ్చింది. సర్లే అని చెప్పి ఇంకా తీసుకున్నానండి. బాయ్.